Hi friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీలో భాగంగా ప్రసరణ వ్యవస్థ, మొక్కలు, జంతువులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ప్రపంచంలో ఎక్కువ మందికి ఉండే రక్త వర్గాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ చూడండి, ప్రపంచంలో ఎక్కువ మందికి ఉండే రక్తవర్గం ఏది? Answer O positive. Next, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవ్వబడిన ఏబిసిడి స్టేట్మెంట్లో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి అని అడిగాడు. పంతొమ్మిది వందల పదహారులో మొదటిసారి రెనీ లెన్నిక్ స్టెథస్కోప్ను కనుగొన్నారు. లెన్నిక్ స్టెథస్కోప్ను తయారు చేయడానికి మొదట కాగితాన్ని, తర్వాత వెదురు గొట్టాన్ని ఉపయోగించారు. క్రీడాకారుల హృదయ స్పందన రేటు నలభై నుంచి అరవై సార్లు. శరీరంలో హృదయం ఉండే స్థానం మీడియాస్టీనం. వీటిలో సరైంది ఏది అన్నాడు. సరైంది చూస్తే ఇక్కడ ఇవ్వ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే ఫ్రెండ్స్. నెక్స్ట్, వాదన వాదన బి. చూడండి ఫ్రెండ్స్, వాదన ఏ, వాదన బి, దీంట్లో ఏది సరైంది ఏది సరికాదు అన్నాడు. వాదన ఏలో గుండె త్రికోణం బేరిపండు ఆకారంలో ఉంటుంది. వాదన బి, హృదయంలో కర్ణికల గోడలు పలుచగా జఠరికల గోడలు మందంగా ఉండి వి ఆకారంలో ఉంటాయి. దీనిలో ఏది సరైంది ఏది సరికాంది అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇచ్చిన ఏబీలు అనగా వాదన ఏ, వాదన బి రెండూ సరైనవి. ఏకు సరైన వివరణ బి. నెక్స్ట్, కింది వాటిలో అసత్యవాక్యం. చూడండి ఫ్రెండ్స్, ఇందాక సత్యవాక్యం అడిగాడు, ఇప్పుడు అసత్యవాక్యం అడుగుతూ ఉన్నాడు. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో అటు ఏపీపీఎస్సి కానీ ఇటు టీజీపీఎస్సి కానీ కండక్ట్ చేసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సరైందేదో సరికాందేదో, అలాగే మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నారు. అభ్యర్థులు గమనించండి, అభ్యర్థులు గమనించండి. అలా ఉంటేనే ఆన్సర్ చేసే విధంగా మీరు చదవండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని జాగ్రత్తగా గమనించగలరు. చూడండి, కింది వాటిలో ఇక్కడ అసత్య వాక్యాన్ని ఎంపిక చేయండి అన్నాడు. హృదయంలో బయటి పొరను పెరికార్డియా అంటారు, హృదయంలో లోపలి పొరను ఎండోకార్డియా అంటారు, హృదయంలో మధ్య పొరను మయోకార్డియా అంటారు, హృదయ త్వచాల మధ్య హృదయావరణ ద్రవం ఉంటుంది. వీటిలో అసత్యవాక్యం అసత్యవాక్యాన్ని చూస్తే హృదయంలో బయటి పొరను పెరికార్డియా అంటారనేది అసత్యవాక్యం. నెక్స్ట్, అతిపెద్ద ధమని బృహద్ధమని, అతి చిన్న ధమని ఏది? చూడండి ఇక్కడ ప్రశ్న, అతిపెద్ద ధమని బృహద్ధమని, అతి చిన్న ధమని ఏది అని అడిగాడు. ఆన్సర్ పుపుస ధమని.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కుడి కర్ణిక జఠరికల మధ్య ఉండే కవాటం ఏది? చూడండి, కుడి కర్ణిక జఠరికల మధ్య ఉండే కవాటాన్ని గుర్తించండి అన్నాడు. ఇక్కడ కవాటాన్ని గుర్తించండి. ఆన్సర్ అగ్రత్రయ. నెక్స్ట్, కింది వాటిలో ఊపిరితిత్తుల్లో ప్రారంభమై గుండెకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళం. చూడండి, కింది వాటిలో ఊపిరితిత్తుల్లో ప్రారంభమై గుండెకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాన్ని గుర్తించండి. ఆన్సర్ పుపుస సిర. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ప్రశ్న జతపరచమన్నాడు. జాబితా వన్, జాబితా టూతో జతపరచండి. జాబితా వన్లో చేప, కప్ప, బొద్దింక, వానపాము. జాబితా టూలో చూడండి, మూడు గ పదమూడు గదుల హృదయం, రెండు గదుల హృదయం, ఎనిమిది జతల పార్శ్వ హృదయాలు, మూడు గదుల హృదయం. చూడండి, చేప ఎన్ని గదుల హృదయం, కప్ప ఎన్ని గదుల హృదయం, వానపాము ఎన్ని గదుల హృదయం, ఇలా జతపరచమని అడిగాడు. సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యం. సత్యవాక్యాన్ని సరైనది ఏదో ఎంపిక చేయండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి. సిరల గురించి పదిహేను వందల డెబ్బై నాలుగులో సిరల గురించి పదిహేను వందల డెబ్బై నాలుగులో గైరోలమో ఫ్యాబ్రిసి ప్రయోగం చేస్తుండగా రక్తనాళాలను కనుక్కున్నారు. పంతొ పదహారు వందల అరవై ఒకటిలో మార్సెల్లో మాల్ఫిజి గబ్బిలంలో కవాటాలను కనుక్కున్నారు. రక్తం ఎల్లప్పుడూ ఎడమ జఠరిక నుంచి శరీర భాగాలకు ప్రవహిస్తుంది. ఒక గంటలో గుండె మనిషి బరువుకు పన్నెండు రేట్ల రక్తం సరఫరా చేస్తుంది. వీటిలో సత్యవాక్యం అన్నాడు. సత్యవాక్యాన్ని కనుక చూస్తే రక్తం ఎల్లప్పుడూ ఎడమ జఠరిక నుంచి శరీర భాగాలకు ప్రవహిస్తుంది అనేది సరైంది. నెక్స్ట్, రక్తం గడ్డ కట్టడానికి సహాయపడే విటమిన్ ఏది? చూడండి ఇక్కడ friend's, రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడే లేదా సహాయపడే విటమిన్ అడిగాడు. Answer vitamin K. Next, కింది వాటిలో రక్తంలో ద్రవ రూపంలో ఉండేవి ఏవి? చూడండి ఇక్కడ రక్తంలో ద్రవ రూపంలో ఉండేవి ఏవి అన్నాడు. ఆన్సర్ ఫైబ్రినోజన్లు. నెక్స్ట్, మానవుడిలో ద్వివలయ రక్త ప్రసరణను కనుగొన్నది ఎవరు? చూడండి friend's, ఇక్కడ మానవుడిలో ద్వివ ద్వివలయ ద్వివలయ రక్త ప్రసరణ కనుక్కున్నది ఎవరు? Answer William Harvey. Next, రక్తనాళాల అధ్యయనాన్ని ఏమంటారు? చూడండి friend's, ఇక్కడ రక్తనాళాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు?
Answer enzymology. Next, కింది వాటిని జతపరచండి. చూడండి friends, ఇక్కడ జాబితా వన్ను జాబితా టూతో జతపరచాలి. జాబితా వన్లో జీవి, జాబితా టూలో గుండె బరువు ఇచ్చాడు. ఈ వైపు చూడండి, ఏనుగు, కోయల్టిట్, నీటి తిమింగలం, మానవుడు. ఈ వైపు గుండె బరువుల్ని ఇచ్చాడు చూడండి, ఏడు వందల యాభై కిలోగ్రామ్, మూడు వందల కిలోగ్రామ్, ఇరవై ఒక్క kilogram, zero point one five kilogram. దీన్ని జతపరచమన్నాడు చూడండి. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, ప్రసరణ వ్యవస్థ మొదటిసారిగా ఏ వర్గపు జీవుల్లో కనిపిస్తుంది? చూడండి friends, ఇక్కడ ప్రశ్న, ప్రసరణ వ్యవస్థ మొదటిసారిగా ఏ వర్గపు జీవుల్లో కనిపిస్తుంది? Answer Annelida. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Please like, share and subscribe. Next, జతపరచండి. చూడండి friends, ఇక్కడ జతపరచండి. జీవులు, ప్రసరణ వ్యవస్థ. జాబితా వన్లో జీవులను, జాబితా టూలో ప్రసరణ వ్యవస్థని ఇచ్చాడు. జీవులు అమీబా, ఏలికపాము, హైడ్రా, వానపాము. ఇక ప్రసరణ వ్యవస్థలో జఠర ప్రసరణ కుహరం, బ్రౌనియన్ చలనం, మిథ్యా శరీర కుహరం, నిజ శరీర కుహరం. వీటిని జతపరచమన్నాడు. ఇక్కడ సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది అనగా అమీబా బ్రౌన్ చలనం, ఏలికపాము మిథ్యా శరీర కుహరం, హైడ్రా జఠర ప్రసరణ కుహరం, వానపాము నిజ శరీర కుహరం. నెక్స్ట్ క్వశ్చన్, రక్తం గడ్డకట్టగా ఏర్పడిన ద్రవం ఏ రంగులో ఉంటుంది? చూడండి, రక్తం గడ్డకట్టగా చూడండి రక్తం గడ్డకట్టగా ఏర్పడిన ద్రవం ఏ రంగులో ఉంటుంది అన్నాడు. ఆన్సర్ పసుపు. నెక్స్ట్, మానవుడి పిండాభివృద్ధిలో హృదయ స్పందన ఎప్పటి నుంచి గమనించవచ్చు? చూడండి, మానవుడి పిండాభివృద్ధిలో హృదయ స్పందన ఎప్పటి నుంచి గమనించవచ్చు? ఆన్సర్ ఇరవై ఒకటవ రోజు. నెక్స్ట్, రక్తం గడ్డకట్టడానికి ఉపయోగపడే మూలకం ఏది? చూడండి, రక్తం గడ్డకట్టడానికి ఉపయోగపడే మూలకాన్ని గుర్తించండి అన్నాడు. మూలకం ఆన్సర్ కాల్షియం. నెక్స్ట్, అతి పొడవైన ఆర్బీసీను కలిగి ఉన్న జీవి. చూడండి friends, ఇక్కడ అతి పొడవైన ఆర్బీసీని కలిగి ఉన్న జీవిని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ అంఫియూమా. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, కింది వాటిలో వేటి జీవితకాలం తక్కువ? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో వేటి జీవితకాలం అనేది తక్కువగా ఉంటుంది? ఆన్సర్ రక్త ఫలకికలు. నెక్స్ట్, కింది వాటిలో తప్పుగా ఉన్న ప్రవచనం ఏది? చూడండి friends, ఇక్కడ నాలుగు ఇవ్వబడ్డాయి, వీటిలో తప్పుగా ఉన్నది ఏది అన్నాడు. ఆన్సర్ జాతీయ రక్త దినోత్సవం జూన్ పద్నాలుగు అనేది తప్పు.
నెక్స్ట్, శరీరంలో హృదయం నుంచి కాలి చివరి వరకు రక్తం వెళ్ళి తిరిగి గుండెను చేరడానికి పట్టే సమయం అరవై సెకండ్లు అయితే వ్యాపన పద్ధతిలో ఎంత సమయం పడుతుంది? చూడండి, శరీర హృదయంలో శరీరంలో హృదయం నుంచి కాలి చివరకు రక్తం వెళ్ళి తిరిగి గుండెను చేరడానికి పట్టే సమయం అరవై సెకండ్లు అయితే వ్యాపన పద్ధతిలో ఎంత సమయం పడుతుంది? ఆన్సర్ అరవై సంవత్సరాలు. నెక్స్ట్, హృదయం అధ్యయనాన్ని ఏమంటారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హృదయం యొక్క అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు? చాలా ఈజీ ప్రశ్న, కార్డియాలజీ. నెక్స్ట్, మొక్కల ప్రసరణలో ప్రధాన పాత్ర పోషించే వేరులోని భాగం ఏది? చూడండి, మొక్కల ప్రసరణలో ప్రధాన పాత్ర పోషించే వేరులోని భాగం ఏది? ఆన్సర్ మూలకేశాలు. నెక్స్ట్, మొక్కల్లో వేరు నుంచి పత్రం వరకు ప్రసరణ అనేది ఏ ప్రక్రియ వల్ల జరుగుతుంది? చూడండి, మొక్కల్లో వేరు నుంచి పత్రం వరకు ప్రసరణ అనేది ఏ ప్రక్రియ వల్ల? ఆన్సర్ బాష్పోత్సేకం, ద్రవాభిసరణ, వేరు పీడనం. నెక్స్ట్, ఒక మొక్కజొన్న మొక్క ఒక వారంలో కోల్పోయే నీరు ఎంత? చూడండి, ఒక మొక్కజొన్న మొక్క ఒక వారంలో ఒక వారంలో కోల్పోయే నీరు ఎంత అని అడిగాడు. ఆన్సర్ పదిహేను లీటర్లు. నెక్స్ట్, రక్తం హృదయం రక్తనాళాల ద్వారా ప్రయాణిస్తే, చూడండి, రక్తం హృదయం రక్తనాళాల ద్వారా ప్రయాణిస్తే అది ఏ ప్రసరణ అన్నాడు. ఆన్సర్ బంధిత రక్త ప్రసరణ. ఇవి ఫ్రెండ్స్ బయాలజీ సబ్జెక్ట్లో రక్త ప్రసరణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంటాయని నేను భరోసా కల్పిస్తున్నా. ప్రతి సబ్జెక్ట్లో నుండి అటు ఏపీపీఎస్సి కానీ తెలంగాణలో టీజీపీఎస్సి కానీ కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మీకు ఒక సబ్జెక్ట్లో రోజుకొక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.